Welcome to A P Today News. Visakha Madhurawada Visakha Bheemili నియోజకవర్గంలో పీఎం పాలెం పోలీస్ స్టేషన్ ని రాత్రి పది గంటల సమయంలో విశాఖ పోలీస్ కమిషనర్ తనిఖీలు నిర్వహించారు. స్టేషన్లో గతంలో చాలా కేసులు పెండింగ్లో ఉన్నందువల్ల త్వరగా ఆ కేసులను చేసి పరిష్కరించాలని స్టేషన్ ఇన్స్పెక్టర్ కి ఆదేశించారు. మధురవాడ పరిసరాల్లో ఎక్కువగా కాలేజీలు, స్కూళ్లపై దృష్టి సాధించాలని వివరించారు. ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న ప్రదేశాల్లో పోలీసులను ట్రాఫిక్ పోలీసులు నియమించాలని ఆదేశించారు. ఎక్కువగా యువత గంజాయికి, మద్యపానానికి బానిసలై ఉండడం వల్ల ఎక్కడ దాటితే అక్కడ నిర్దేశించిన ప్రదేశాల్లో ఉండడం వల్ల వారిపై కూడా దృష్టి సారించి నివారించాలని, మధురవాడలో ఎక్కువ భూ తగాదా కేసులు ఉండడం వల్ల వాటిని సిటీ ఆఫీస్కి బదిలీ చేయాలని చెప్పారు. మధురవాడలో వీధి లైట్లు, సీసీ కెమెరాల గురించి జీవీఎంసీ అధికారులతో మాట్లాడి త్వరలోనే పరిష్కారం చేస్తానని చెప్పారు.
క్లూస్ టీమ్ వెళ్ళాలి, ఛాన్స్ ప్రింట్స్ రికవర్ చేయాలి. ప్రతి కేసులో మొబైల్ టవర్ డంప్ లొకేషన్ మనం చూసి స్క్రూటినీ స్క్రూటినైజ్ చేయాలి. ప్రతి కేసులో రిసీవర్స్ ఆఫ్ స్టోలెన్ ప్రాపర్టీ మన నగరంలో ఉన్నవాళ్ళు, బయట ఉన్న చుట్టుపక్క ప్రాంతంలో ఉన్నవాళ్ళు, ఇరుగు పొరుగు జిల్లాలో ఉన్నవాళ్ళు, వాళ్ళ రోల్స్ కూడా మనం వెరిఫై చేయాలి. ఇవన్నీ జైల్ రిలీజెస్ ప్లస్ ఏమో క్రిమినల్స్ మీద నిఘా పెట్టమని చెప్పాము. ప్లస్ ఎవరెవరు కొత్తగా అరెస్ట్ అయ్యారు, కొత్తగా కన్విక్ట్ అయ్యారు, వాళ్ళందరి మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయమని చెప్పాము. వాళ్ళ మీద రికార్డ్ బిల్డప్ చేస్తే మనం వాళ్ళ మీద నిఘా ఉంచుకోవచ్చు. అదే మాదిరిగా హ్యాబిచువల్ అఫెండర్స్ మీద ప్రత్యక్షంగా నిఘా పెట్టమని చెప్పడం జరిగింది.
గతంలో ఇన్స్పెక్షన్ చేశారు కాబట్టి.
చూడండి, ఇప్పుడు నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నా ఫస్ట్ డే నేను నా పర్సనల్ నంబర్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఇనీషియల్గా విపరీతమైన కంప్లైంట్స్ వచ్చేవి, ఓపెన్ డ్రింకింగ్, గాంజాయి సేవించడం, ట్రాఫిక్ వయలేషన్, ఇవన్నీ first one week, ten days, fifteen days, first month. ఇప్పుడు ఆ సంఖ్య అంతా రావట్లేదు. నాకు ఇప్పుడు ముఖ్యంగా కంప్లైంట్స్ ఎక్కడ వస్తున్నాయి? నా భూ తగాదా, నా ఇంటి తగాదా, అద్దె ఇవ్వడం లేదు, ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. కానీ ఓపెన్ డ్రింకింగ్ చాలా వరకు కంప్లైంట్స్ నాకు రావట్లేదు. సీసీ కెమెరా గురించి లెటర్ ఇచ్చాను. ఈరోజు కూడా మ్యాట్రిక్స్ గురించి మ్యాట్రిక్స్ కంపెనీతో మాట్లాడితే వాళ్ళు కొన్ని లక్షలు ఇస్తే మేము మా దగ్గర ఉన్న అన్ని కెమెరాస్ బాగు చేస్తామని ప్రామిస్ చేస్తే, నిన్న జీవీఎంసీ commissioner గారితో కూడా మాట్లాడాము, లెటర్ పంపిస్తున్నాం. వన్ బై వన్ చేస్తూనే ఉన్నాం. ప్రతిరోజు డిఎస్ఆర్లో ఎన్ని కొత్త లైట్స్ పెట్టారు, ఎన్ని సీసీటీవీ కెమెరాస్ పెట్టారని, ఎన్ని ఎన్ని చోట్ల పోదలు క్లియర్ చేశారని డిఎస్ఆర్లో తీసుకుంటున్నాం. సో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. కానీ ఆ స్టాఫ్ కొరత వల్ల కొన్ని చోట్ల వాళ్ళు మ్యాక్సిమం చేయలేకపోతున్నారండి. ఇప్పుడు ప్రయారిటైజ్ చేసి అక్కడ పోస్టింగ్ ఇచ్చేసి మనం చేయాల్సి వస్తుంది.
ఎందుకంటే ఈ పవర్
ఇంకోటి మార్చేస్తున్నాం. నేను ఆశిస్తున్నాం ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ జరిగింది, ఫర్దర్ జరుగుతుందని నేను ఆశిస్తున్నాం. కానీ మీ అభిప్రాయం చెప్పండి. ఇది ఇప్పుడు యాజమాన్య నిర్లక్ష్యం అని చెప్తున్నారండి. మేము ఆల్రెడీ మన ఇంటర్మీడియట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు విచారణ జరుపుతున్నారు.
వచ్చి వచ్చారు సార్, వచ్చారు.
వాళ్ళు డెఫినెట్గా తగిన చర్య, శిక్షణ ఉండాలి, వాళ్ళ మీద ఉండాలి.
తీసుకుంటారు, ఎంక్వైరీ కూడా చేశారు.
మేము కూడా లెటర్ రాస్తాం, వాళ్ళు కూడా విచారణ జరుపుతారు, అందరి మీద యాక్షన్ ఉంటుంది.
లెటర్ పెడుతున్నాం.
మధురవాడలో
అడల్ట్గా ట్రీట్ చేయమని ఆర్డర్ ఉంది, అది అందరికీ చెప్ప చేయమని చెప్తున్నాం. సో that ఈరోజు డిస్ట్రిక్ట్ జడ్జ్ గారితో కూడా మీటింగ్ చేయడం జరిగింది. మైనర్స్ రిపీటెడ్గా నేరం చేస్తే ఖచ్చితంగా అడల్ట్గా జైలు శిక్ష ఉంటుంది. సో కాబట్టి అది కూడా హోటల్స్, లాజెస్, బాయ్స్ హాస్టల్ అన్ని దాంట్లో మీద మేము రేట్ చేసాము.
అంటే ఈ
సో రాబోయే కాలంలో ఫర్దర్ ఎటువంటి యాక్షన్ జరుగుతుంది మీరు చూడాలి. సో మ్యాన్ పవర్ కొరత ఉంది ప్రతి స్టేషన్లో, అందుకే ఎంత అవసరం అంత మేము చేయలేకపోతున్నాం. కానీ ప్రయారిటైజ్ చేస్తాం, ఎక్కడ ఎక్కువ అవసరం అక్కడికి పెట్రోలింగ్, ఎందుకంటే foot patrolling, two wheeler mobile patrolling, four wheeler mobile patrolling, మూడు రకాల పెట్రోలింగ్ చేయమని చెప్పాము. సో ఇక్కడ ఎక్కువ అవసరం మాకు మీ నాలెడ్జ్ ప్రకారం మాకు తెలియజేస్తే ఆ ఏరియాలో ఎక్కువ పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తాం. ఇదాగా ఇక్కడ పంచాయతీలు అని కంప్లైంట్ ఉండేది. ఇప్పుడు మేము స్టేషన్లో పంచాయతీలు చేయడానికి వీల్లేదు, అందరూ ప్రీ లిటిగేషన్ ఫోరంకి వెళ్ళాలి. నా ఆఫీస్ పక్కన కూర్చుంటారు, అక్కడ మేము సెటిల్ చేయడానికి, పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మీరు చెప్పినట్టు ఇక్కడ చాలా ఎక్కువ తగాదాలు ఉన్నాయి. ఒకటి ఒకటి రెండు రెండు చేస్తూ పోతున్నాం, ఇంకా చాలా తగాదాలు ఉన్నాయి. G V M C officer, revenue department officer, police officer ముగ్గురు కలిసి ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నారండి. కానీ అది అందరికీ చెప్తున్నాం, ఓపిక ఉండాలి. ఈ భూ తగాదాలు, ఇంటి తగాదాలు ఒక రోజు ఒకే రోజు పేదవాళ్లకు న్యాయం జరగట్లేదు మన ప్రపంచంలో. అందుకే నేను ఎక్కడ పనిచేస్తాను, ఫస్ట్ నా ప్రయారిటీ పేదవాళ్లకు న్యాయం జరగాలి. అదే మేము అందరికీ చెప్తున్నాం. డబ్బు ఆశించకుండా, అవినీతి జరగనీయకుండా ప్రజాసేవ చేయమని చెప్తున్నాం. అది ఎంతవరకు సక్సెస్ వచ్చింది మీరే చెప్పాలి.
సీసీ కెమెరా అన్ని పనిచేయ.
డ్రింకింగ్, గాజాయి సేవించడం అది మాకు తెలియజేయండి, మేము ఇమీడియట్గా పోలీస్ పంపిస్తాం. ప్లస్ ఈ కొన్ని ఏరియాస్, ప్రయారిటీ ఏరియాస్ మీకు చెప్పాము, హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవ్వాలి. ట్రాఫిక్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్కి చెప్పండి.
చెప్తాను, చెప్పేస్తాను.
అదే ట్రాఫిక్ చేసి నా ఇన్స్పెక్టర్ గారికి నాతో ఫోన్లో మాట్లాడమని చెప్పండి.
ఐదు ప్లేస్లు నేను చెప్పేస్తాను, ఇప్పుడే చెప్తాను.
సైరన్ కొట్టి వెళ్ళకండి. మనం సైలెంట్గా వెళ్తే మనకు దొరుకుతారు. ఎవరెవరు ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారు, గాంజాయి సేవ, అందరినీ పట్టుకొని రావాలి, అందరి మీద కేసు పెట్టాలి, ఎవరిని వదల వదలకూడదు.
సర్ప్రైజ్ చేస్తాను.
అండ్ ఒక్క ఏరియా కూడా మనం ఖాళీ పెట్టకూడదు. అన్ని ఏరియాస్, ఇటువంటి ప్రాబ్లమేటిక్ ఏరియాస్ మనం కవర్ చేసి మాకు కంప్లైంట్స్ ఇవ్వండి. రేపు రేపు స్టార్ట్ చేసి ఎల్లుండి నాకు కంప్లైంట్స్ ఇవ్వండి. ప్రతి టీం అజైల్ యాప్లో కనపడాలి. అది టూ వీలర్, ఫోర్ వీలర్ ఇచ్చేసి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క టీం పెట్రోలింగ్ చేయండి. ప్రతి లేఅవుట్ కవర్ చేయాలి. గారిని తీసేసి మంచి ఇన్స్పెక్టర్ గారిని తీసుకో తీసుకురావడం జరిగింది. క్రైమ్ ఇన్స్పెక్టర్ కూడా కొత్త కొత్త ఆయన, సో ఇద్దరు కొత్త ఆయన. తర్వాత మన ఏసీపీ కూడా కొత్త ఆయన. అందరికీ మంచి పేరు ఉన్న తిరుగుతున్నాం. పోలీస్ వాళ్ళు అందరూ తిరుగుతున్నారు. ఎక్కడైనా మందు త్రాగి, నిన్న అరిలవ నుండి వస్తూ ఉంటే ఇద్దరు మందు త్రాగి ఉంటే ఇద్దరు ఇద్దరిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. ఎక్కడైనా మీ దృష్టిలో ఉంటే ఇక్కడ ఓపెన్ డ్రింకింగ్, గాంజాయి సేవించడం జరుగుతుంది, దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ పంపండి. పబ్లిక్ ఆల్రెడీ మాకు ఇన్ఫర్మ్
విజువల్ కూడా కూడా చాలా ఉన్నాయి. విజువల్ కూడా కూడా చాలా ఉన్నాయి.
మీరందరూ కూడా మా పోలీస్ వాళ్ళకు సహకరించాలి.